హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. మీకోసం మరో అద్భుతమైన ఏడు పిల్లల బ్యాచ్ని మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. చూడండి, టాప్గా ఉంటాయండి పిల్లలు. పేరు క్రాస్ ఏడు పిల్లల బ్యాచ్. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూడటం వల్ల వీడియోలో వాటి గురించి క్లారిటీ మొత్తం చెప్పడం జరుగుతుందండి. ఏడు పిల్లల బ్యాచ్ కలర్స్ వచ్చేసి అబ్రాసులు, రసంగులు, మైలాలు, కాకులు, కాకు నెముళ్ళండి. సూపర్గా ఉంటాయండి. కలర్స్ కూడా మంచి కలర్స్ అండి. ఏడు పిల్లల బ్యాచ్ అండి. పేరు క్రాస్ ఏడు పిల్లల బ్యాచ్. వీటి వయసు వచ్చేసి డెబ్బై నుంచి డెబ్బై ఐదు రోజుల మధ్యలో ఉంటుందండి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర పదహారు వందల యాభై రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర, తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దామండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. చూడండి, సూపర్గా ఉంటాయండి. మన రసంగికి వచ్చిన పిల్లలండి ఇవి. ఆల్రెడీ మన రసంగి గురించి మీకు తెలుసు, మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఆల్రెడీ ఎన్నో పిల్లల్ని సేల్ చేయడం జరిగిందండి. సూపర్గా ఉంటాయండి. వాకింగ్ వీడియో కూడా పెట్టడం జరిగిందండి. ఫుల్ రిచ్ వాటాలండి. మనం చెప్పడం కాదు, ఆల్రెడీ మీరు చూస్తున్నారు కాబట్టి క్వాలిటీ అనేది మీకు అర్థమవుతుందండి. ఫుల్ రిచ్ వాటాలు ఉంటాయండి. పిల్లలు ఒకదాన్ని మించి ఒకటి ఉంటుంది. ఫుల్ రిచ్ వాటాలు ఉంటాయి. క్వాలిటీ దగ్గర ఎక్కడ తగ్గేదే లేదండి. ఏడు పిల్లల బ్యాచ్. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. దయచేసి కొంతమంది అయిపోయిన పెట్టిన రెండు రోజుల తర్వాత, మూడు రోజుల తర్వాత ఫోన్ చేసి అన్న ఇప్పుడే అన్న మాకు వీడియో వచ్చింది, ఇప్పుడే చూసామండి అంటున్నారు. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడమే కాక బెల్ ఐకాన్ని ఓకే చేయడం వల్ల మనం పెట్టిన విత్ సెకండ్లలో నోటిఫికేషన్ ద్వారా ఆ వీడియో మీకు రీచ్ అవుతుందండి. అప్పుడు ఏమంటే చూడొచ్చు. దయచేసి చూడండి, సూపర్గా ఉంటాయండి. క్వాలిటీ దగ్గర ఎక్కడ తగ్గేదే లేదండి. ఫుల్ రిచ్గా ఉంటాయి. కలర్స్ కూడా అబ్రాసులు, కాకులు, రసంగులు, మైలాలు సూపర్గా ఉంటాయండి. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.